గుర్రం జాషువా గారి ద్వారా రచించబడినటువంటి గబ్బిలం ఆ యొక్క వృత్తాంతం నుంచి ఎస్ ఏడుకొండల గారు, రండి రండి ఏడుకొండల గారు.
ఎవరది నా ఈ చిన్న కుటీరమున చొరబడి పిల్లికను ఆర్పివేసి దయ్యపు పిల్లవల తిరిగాడుచున్నది ఎవరు? ఓహో, గబ్బిలమా! పక్షి పుణ్యాంగన, ధరాతలమంతయు మేరుమరచి నిద్రించుచున్న కాలరాత్రి యందు నా గృహమును వెతుకుచున్నావేమి? సకల దేవతల సన్నిధానములకేగి ప్రసాదములు ఆరగింపగల పుణ్యాత్మురాలివి కదా, ఈ పేదవాని నిషిద్ధ గృహమునకు వచ్చింది వేళ. అమ్మా, నీకిచ్చట అన్నము గాని ఆనందము గాని లభించువు సోదరి. హృదయము లేని లోకమమ్మా ఇది. ప్రతిమల పెండ్లి చేయుటకు వందలు వేలు ఇంచును గాని దుఃఖితమతులైన పేదల పకీరుల శూన్యములైన పాత్రలను మెతుకు విదల్పది భరతమేధిన్. 33 కోట్ల దేవతలెగబడ్డ దేశమున భాగ్య విహీనుల సుతులారునే. ఉదయమాదిగ రక్తమోడ్చి కష్టము చేసి ఇడును సాగనంపి ఇల్లు చేరిన నాకు నీ రెక్కలతో చల్లని గాలి విసిరి హాయిని చేకూర్చిన పరోపకారినివి అమ్మా. మృగరూపము పక్షి రూపము కలగలిసి ఉన్న నీ ముఖము చూచుట అపశకునముగా భావించి భీతిల్లుదురు నాగరిక జనులు. కానీ నా కట్టి భయము గాని పట్టింపులు గాని లేవు తల్లి. బిడ్డలను కని పాలిచ్చే దొడ్డతనమున్న పులుంగు దొరసానివి. పరోపకారమునకు ప్రతిరూపమైన పక్షిని నీవే నా ఆరాధ్య దేవతగా పూజించుకొందును. ఆలయంబున నీవు వ్రేలాడు వేళ శివుని చెవి నీకు కొంత చేరువగనుండు. మౌని ఖగరాగ్ని పూజారి లేని వేళ విన్నవింపుము నాదు జీవిత చరిత్ర.
అమ్మా, ఈ కాలరాత్రిలో ఎల్ల లోకములను ప్రశాంతముగా నిద్రపుచ్చిన నీలకంఠుడు మందభాగ్యుడనైన నన్ను మరచాడు. నరుని కష్టపెట్టి నారాయణుని పూజించే దుష్ట సంస్కృతిని తలదాల్చిన ఈ ధరణిపై కాలుమోపుటకు ఇష్టపడక పాదములు దివికి తాచి వేలాడుచున్న ధర్మదేవతవు. అమ్మా, నీకు ఇచ్చట అతిథి సత్కారములు చేయుటకు అశక్తుడనైనందుకు మన్నించుము తల్లి. కర్మ సిద్ధాంతమున నోరు కట్టివేసి స్వార్థలోలురు నా భుక్తి ననుభవింత్రు. కర్మ మననేమి దానికి కక్ష ఏమో, ఈశ్వరుని చేత రుజువు చేయించవమ్మా. తల్లి, సాత్వికాహారిణి తపశ్చర్య కథను నీ మనంబున జాలి వెన్నెలరహించు. నాదు కన్నీటి కథ సమన్వయము చేయ ఆర్ద్ర హృదయము కూడా కొంత అవసరం, ఆర్ద్ర హృదయము కూడా కొంత అవసరం. ముప్పు ఘటించి వీని కులమున్ బలమిన్ కబలించి దేహము పిప్పియ నర్చు ఈ భరత వీరుని పాదములు కందకోడా చెప్పులు కుట్టి జీవనము చేయునుగాని, చెప్పులు కుట్టి జీవనము చేయునుగాని నిరాకరింపలేదెప్పుడు. పప్పుబడ్డదు సుమి, పప్పుబడ్డదు సుమి భరతావని వీని సేవకు. పామునకు పాలు చీమకు పంచదార మేపుకొనుచున్నట్టి కర్మభూమిన జనించు ప్రార్థనంబైన ధర్మదేవతకు కూడా ఉలికిపడు జబ్బు గలదు, ఉలికిపడు జబ్బు గలదు వీడున్న చోట, వీడున్న చోట.
ఈ అభాగ్యుని రక్తంబు నావహించి ఇనుప గజ్జల తల్లి జీవనము సేయు. కసరి బుసగట్టు ఈతని గాలి సోక, కసరి బుసకట్టు ఈతని గాలి సోక, నాలుగు పడగల హైందవ నాగరాజు. నరుడనైన నన్ను ముట్టరాదని ఈసడించి నందులను పూజించు పుణ్యమును పొందగోరు ఈ నీచ సంస్కృతిని నిలదీసి ప్రశ్నించము. నిమ్మన జాతి కన్నీటి నీరదమ్ములు పిడుగులై దేశమును కాల్చివేయునని ఆ కాశీనాథునికి చెప్పుము. నేను చిందులాడి నేను డప్పులు కొట్టి అలసి సొలసి సద్ది గొలుపు గనువా, ఫలితమెల్లవరులు భాగించుకొను పోవు, ఫలితమెల్లవరులు భాగించుకొను పోవు, నీచమైన భూమిని సూచినావే. ఆ ఆ క్రూరులు కుచితులు అస్మదీయులైన నా హక్కులను దోచుకొని నన్ను ఊరు బయటికి నెట్టివేసినారు. నన్ను పీడి పిప్పి చేయు ఈ దురాచారములకు ఆ రజతాద్రివాసి రక్షాబంధనం కట్టుట ఎట్లు? వీర వసంతరాయుడు అని పేర దైవం ఒక్కటి పుట్టుకొచ్చి నన్ను కట్టుకథలు చెప్పి నా నోరు కట్టువేయటం ఎట్లని ప్రశ్నించము. ధర్మ సంస్థాపనార్థాయం ధరణి మీద అవతరించెదనన్న అబ్జభవుని తండ్రి, మునుపు జన్మించి నెత్తికెత్తినది లేదు, నేడు జన్మింపకున్న మునిగినది లేదు. అమ్మా, బడికి దూరంగా, ఊరికి భారంగా, గుడికి దూరంగా ఎందరో నా సహోదరులు సోదరులు అనామకులై అంతరించిపోయినారో కదా.
ఏనాడు నా జాతి అమ్మా, ఏనాడు నా కావ్య సృష్టికర్తల జిహ్వ విశ్వసత్యమునాలపింపగలదో, ఏనాడు నా జాతి దృష్టి మాన్యము వాసి చుట్టుప్రక్కల తేరి చూడగలదో, ఏనాడు నా జాతి బుర్రలి జుట్లు తలలేని పుకిటి కథలలో చిక్కుబడవో, ఏనాడు నా జాతి విద్యలే ఇనుప సంఘములందు సిలుపు పట్టక ప్రకాశింపగలవో, తనువు దాచక సోమరి తనము మాని, తనువు దాచక సోమరి తనము మాని ఎన్నడీ మఠంబులు బిచ్చమెత్తుకొనవో, పట్టి శుభవేళకైనను కొంగును బట్టి నిలిచి నలిగి వాపోవచున్నది నా మనసు. అమ్మా, నీవు నాకు సేవ సహాయమునకు నా బ్రతుకు చరిత్రలో నా జాతి విజేతగా నిలిచి పైకెత్తి నిలిచే విజయ కేతనంపై నీ చిత్ర రూపాన్ని వ్రాయిస్తాను. అమ్మా, ఈ నా సందేశమును ఆ కాశీనాథునికి విరమించు తల్లి. నీవు కాశీనాథుని కడక పయనమైపోవు మార్గమున ఎన్నయో పుణ్యక్షేత్రములు మరి ఎన్నయో చారిత్రక సుందర ప్రదేశములు కానవచ్చును, మరి ఎందరో నీకు ఎదురవచ్చును. అమ్మా, వారందరినీ నీవు మరిచినను మరవకపోయినను ఒక్కనిని మాత్రము మరవకము తల్లి. నా జాతి విముక్తికై జన్మించిన మహనీయుడు కలడు అంబేద్కరు నా సహోదరుడు, కలడు అంబేద్కరు నా సహోదరుడు, మాకై కష్ట కష్టాలు కన్బలి అయి సీమకు పోయిన క్రమ్మరిన విద్వాంసుడు. వైస్రాయి మేల్కొలువలందగల దొడ్డవాడతను నీకు స్వాగతం ఇచ్చి పువ్వుల పూజల నర్చు అతని మెప్పులు నీకు జయారంభములు. అమ్మా, ఈ నా బాష్ప సందేశమును ఆ విశ్వనాథునికి విన్నవించి నా అంతరంగమున రవంత ఊరట కలిగించు శుభవర్తమానమును మోసుకొని రమ్ము. శుభం, నీకు విజయము కలుగుగాక. పోయి రమ్ము.
ధన్యవాదాలు శ్రీనివాస్ గారికి. మెమంటో ఏడుకొండల, you Yedukondala గారికి. నెక్స్ట్ అంజీ గారు, బ్రహ్మంగారి చరిత్ర నాటకం నుంచి అంజీ.